విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పనిచేసిన కేశినేని రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. చాలా కాలం నుంచి టీడీపీలో కూడా అప్పుడు అసంతృప్తిగా ఉండి తర్వాత ఎన్నికల సమయ ఎన్నికల ఒక three four months six months ఉందనగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేసిన చేరిన కేశినేని నాని తర్వాత ఓడిపోయాడు. మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇప్పుడు నేను రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నాను, కానీ నేను విజయవాడకి సహకరిస్తాను అంటున్నాడు. మరి ఇది రెండు రకాలుగా ఉంది, అర్థం కావట్లేదు. అంటే రాజకీయాలకు దూరంగా ఉంటూ అంటున్నాడు, మళ్ళీ అభివృద్ధికి సహకరిస్తా అంటున్నాడు. మరి అంటే ఇక్కడ ఏదో కొంచెం లాజిక్ ఉంది అంత అనే ఉంది. ఈయన మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల నుంచి నేను తొలగిపోతున్నాను అంటూ తన ఎక్స్ ట్విట్టర్ ఖాతా వేదికగా ఈయన స్పందించారు. మొన్న ఎన్నికల్లో ఇప్పుడు తమ్ముడు ఈయన పైన తమ్ముడు గెలిచాడు. ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆయన టీడీపీ నుంచి పోటీ చేశాడు, ఆయన గెలిచాడు ఇప్పుడు. కానీ చాలామంది అయితే తొందరపడ్డావు, ఎందుకంటే ఇంతకుముందు విజయవాడ అభివృద్ధి చేయడానికి కూడా ఒక రకంగా కారణం కేశినేని నాని గారే. ఇప్పుడు మీరు ఈ సమయంలో ప్రజలకు అండగా ఉండాల్సిన టైంలో ఇప్పుడు పారిపోవడం ఏంటి? పారిపోవడం అంటే రాజకీయాలకు అంత అవసరమేముంది మీకు? ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా రాజకీయంలో ఉండే శక్తి ఉంది. ఇప్పుడు ఎందుకు మీరు రాజకీయాలకు దూరం అవుతున్నావు? అంత ఆవేశంగా రిజల్ట్ వచ్చిన రెండు మూడు రోజులు ఇంత ఆవేశంగా ఇంత తొందరపడ్డావు, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదని చాలామంది చెప్తున్నారు. అయినా తను టీడీపీ వాళ్ళేమో పల పల విధానం చాలా విధానాలుగా మాట్లాడుతున్నారు. పారి బొద్దా వెంకన్న వాళ్ళంతా అయితే నిన్ను నువ్వు పారిపోవడం ఏంది రాజకీయాల నుంచి, ప్రజలే నిన్ను రాజకీయాల నుంచి వద్దని దొబ్బేశారు, ఏదో మళ్ళీ చిల్లర చిల్లరగా మాట్లాడుతున్నారు టీడీపీ వాళ్ళు. హుందాతనం అనేదే లేదు టీడీపీ వాళ్ళకి. జనసేన హుందాగా పవన్ కళ్యాణ్ ఏమో ఆ రోజు గెలిచిన రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు, పెద్ద ఏదో హుందాగా ఉన్నట్టు. అదంతా మాటలకు మాత్రమే పరిమితం అనేది తెలుసు, చేతల్లో లేదని అర్థమైపోయింది. కానీ మరి సరే ఆయన రాజకీయాలు వద్దనుకున్నాడు వెళ్ళిపోతున్నప్పుడు, లేకపోతే ఎందుకు తొందర నిర్ణయం తీసుకుంటారు? ఒకవేళ ఉన్న అలా చెప్పడం వేరు, కానీ ఆయన మరీ కత్తులతో పడవడం అనేది కరెక్ట్ కాదు.